అయితే నా ప్రియ దేవుని సంగమా, వివేకం గలవారు ఏం చేస్తారో ఒక మూడు విషయాలు క్లుప్తంగా మీ ముందు పెట్టి సరైన సమయంలో నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. నేను చెప్తుంది అర్థమవుతుందా? ఒకసారి చేతులు లేపండి. హల్లెలూయా. వివేకము కలిగి యుద్ధము చేసే నాయకురాలుగా మీరుండాలి. వివేకము కలిగి యుద్ధం చేసే నాయకులుగా మీరున్నప్పుడే మీరు విజయాన్ని సాధిస్తారు. మరి వివేకం కలిగిన వాళ్ళు ఎట్లా బ్రతుకుతారో, ఎట్లా వాళ్ళు జీవిస్తారో ఒక మూడు విషయాలు ముగ్గురిని మీ ముందు పెట్టి నేను క్లుప్తంగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిదిగా వివేకం కలిగిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు దేవునికి సమయం ఇస్తారండి. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. వివేకము కలిగి జ్ఞానము కలిగి నడుస్తున్న దేవుని పిల్లలు ఏం చేస్తారు మొదట అంటే ఫస్ట్ దేవునికి సమయం ఇస్తారు. వాళ్ళు ఎవరికి సమయం ఇస్తారండి చెప్పండి? ఎవరికి సమయం ఇస్తారు? దేవునికి సమయం ఇస్తారు. ప్రతి విషయంలో వారు దేవునికి సమయం ఇస్తారు. దేవుని మాటకు లోబడుతారు. దేవుణ్ణి అడగడానికి ఇష్టపడతారు. ఒక సమస్య రాగానే ఫస్ట్ వెళ్ళేది వాళ్ళు దేవుని సన్నిధికే. అయ్యా, ఈ సమస్య వచ్చింది నాయనా, దీన్ని నువ్వే తీర్చయ్యా, నాకు శక్తి లేదు, నాకు బలం లేదు, ఈ సమస్యను తీర్చడానికి నువ్వే ఉన్నావు కదయ్యా అని వెంటనే వివేకము కలిగిన వాడు ఫస్ట్ మనుషుల దగ్గరికి వెళ్ళారండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళరు, ఇంకా దేని దగ్గరికి వెళ్ళరు. మొట్టమొదట వివేకం కలిగిన వాడు, వివేకం కలిగిన వాళ్ళు సమస్య రాగానే, పరిస్థితి తారుమారు కాగానే అక్కడికి ఇక్కడికి అక్కడికి ఇక్కడికి తిరగకుండా వెంటనే దేవుని పాద సన్నిధికి వస్తారు. చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరుస్తాం. టోటల్ గా చెప్పాలంటే వివేకం కలిగిన వాళ్ళు ఎక్కువ ప్రార్థనలో ఉంటారు. ప్రార్థనతో వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తారు. ప్రార్థనతోనే ఆ దినాన్ని వాళ్ళు ముగిస్తారు. వీళ్ళు వివేకం కలిగిన వాళ్ళండి. ఎందుకో తెలుసా? ఎందుకంటే ప్రార్థనలోనే సమస్తము దాగి ఉంది. హల్లెలూయా. దేవుణ్ణి అడగడంలోనే నీకున్న ఆశీర్వాదాలన్నీ దాగి ఉన్నాయి. అందుకనే యాకోబు పత్రికలో దేవుడు ఒక మాట రాస్తూ అంటాడు. చదువుదామా? యాకోబు పత్రికలో ఒక మాట ఉంది, మనం చదువుకుందాం. 4వ అధ్యాయము 2వ వచనంలో ఒక మాట చదువుకో, చివరి భాగం చదువుదాం. మీరు దేవుణ్ణి
దేవుని అడగనందున మీకేమీ దొరకదు,
అడగనందున మీకేమీ దొరకదు. చూడండి, మంచి ఈ మాట రాసి పెట్టుకోండి. మీరు దేవుణ్ణి అడగనందున మీకేమీ మనమందరం అడుగుతాం కానీ ఆయన దగ్గరికి పోయి అడగమండి.
దొరకదు.
ఈరోజు నా ప్రియ దేవుని సంగమా, వివేకము కలిగిన బిడ్డవైతే ఫస్ట్ నువ్వు దేవుని పాద సన్నిధికి వెళ్తావు. మొదటి గంట దేవునికి ఇస్తావు. దేవుని పాదాల దగ్గర అడుగుతావు, అయ్యా ఇదిగో నా జీవితంలో ఈ సమస్య వచ్చింది, ఈ బలహీనత వచ్చింది, ఏం చేయమంటావు నాయనా, ఎట్లా నేను ముందుకు వెళ్ళాలి నాయనా? పౌలు గారు కూడా దేవుణ్ణి అడిగాడండి, అయ్యా బలహీనత ఉంది, ఏం చేయాలంటే, ఎటుపోకు, అట్లనే ఉండు, నా కృప నీకు తోడుగున్నదన్నాడు. దేవునికి స్తోత్రం చేద్దాం గట్టి హల్లెలూయా. ఒకవేళ నీకు అనారోగ్యం ఉందా, దేవుణ్ణి అడిగినావా, బిడ్డా అనారోగ్యం ఏం చేయదు, ఉండురా, ఎటు పోతావు, అన్ని పైసలు ఖర్చు చేసుకోకు. చాలా మంది చాలా ప్రాంతాలకు తిరుగుతుంటారు, కొన్నిసార్లు హాస్పిటల్, ఈ హాస్పిటల్, ఈ హాస్పిటల్ తిరుగుతారు, కానీ ఎక్కడ నయం కాదు. అరే నువ్వు దేవుణ్ణి అడగరాదు? ఒకవేళ దేవుని చిత్తమై అది నీకు క్షేమమైతే దేవుడు ఉంచుతాడు. దేవునికి అది ఇష్టం లేకుంటే దేవుడు తీసేస్తాడు. ఆయన పరమ వైద్యుడు. హల్లెలూయా.
నా ప్రియ దేవుని సంఘమా, వివేకము కలిగిన వాళ్ళు మొట్టమొదట దేవుని సన్నిధికి వస్తారు. దీనికి ఉదాహరణగా దావీదును మనం తీసుకోవచ్చు. ఒక మాట మనం చదువుకుందాం. సామెతలు సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 8వ వచనము, కీర్తనల గ్రంథము 34వ వచనం అధ్యాయము 4వ వచనం కూడా చదువుకుందాం. ఈ రెండు మాటలు చదువుకుందాం. 34:4 చదవండి ఒకరు. 34:4. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా,
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను.
చాలు. దావీదు అంటాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు, ఇది కూడా చదువు.
ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నేను ఈ దండును తరిమిన యెడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని.
దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. ఒక సమస్య వచ్చిందండి. శత్రువులు ఏం చేశారంటే దావీదుకు ఉన్న సమస్తాన్ని దోచుకొని వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ భార్యలను అందరినీ దోచుకొని వెళ్ళిపోతారు. భయంకరమైన పరిస్థితి అక్కడ ఉంది. దావీదు ఆ భయంకరమైన సమస్య వచ్చినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి విచారణ చేస్తున్నాడండి. వివేకం కలిగిన వాళ్ళు అదే చేస్తారు. నా ప్రియ దేవుని సంగమా, సమస్య వచ్చిందని నువ్వు అటు ఇటు తిరగడానికి కాదండి, నువ్వు ఫస్ట్ దేవుని సన్నిధికి రావాలి. ఇక్కడ భయంకరమైన సమస్య వచ్చింది. సొంతోళ్ళే రాళ్ళు తీసుకొని దావీదును చంపడానికి ముందుకు వస్తున్నప్పుడు దావీదు ఏమాత్రము కృంగిపోకుండా, బలహీనపడకుండా, వివేకం కలిగిన వాడు కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళి విచారణ చేస్తున్నాడు. అయ్యా తండ్రి, ఇదిగో ఈ భయంకరమైన పరిస్థితి నా ముందుంది, నేను శత్రువును తరుముతే వారు నాకు దొరుకుతారా అని దేవుని సన్నిధి ఎదుట దేవుని ముందు అడుగుతున్నాడండి. దేవుడు మాట్లాడుతుండు, దావీదు తరుము. హల్లెలూయా. మన దేవుడు మాట్లాడే దేవుడు. నా ప్రియ దేవుని సంఘమా, ఈరోజు దేవుని సన్నిధిలో గడపడానికి ఇష్టపడుతున్నావా? నువ్వు మోకరించడానికి ఇష్టపడుతున్నావా? గంటలు గంటలు దేవుని పాదాల దగ్గర మోకరించలేని స్థితిలో నువ్వు ఉంటే ఈ రోజైనా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, వివేకం కలిగి యుద్ధం చేయాలంటే మొట్టమొదట ప్రార్థనా జీవితం కలిగి ఉండు. ప్రార్థననే నీ ప్రతి సమస్యకు జవాబు. హల్లెలూయా. ప్రార్థించే బిడ్డగా నువ్వు ఉంటే నిన్ను దేవుడు గెలిపించేవాడుగా ఆయన ఉంటాడు నీ జీవితంలో. ప్రార్థించే కుటుంబం నీ కుటుంబం అయితే నీ కుటుంబాన్ని ఉన్నత స్థానంలో నిలపడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. ఈరోజు నా ప్రియ దేవుని సంగమా, ఉందా ప్రార్థన? నేను ఒక బాధాకరమైన విషయం చెప్తా. ఒక సేవకుడు కింద పడ్డాడని నేను వెళ్ళి చూస్తే ఆ సేవకుడికి మోకాలుకు దెబ్బ తాకింది. మోకాలు నేను చూసినాను. మోకాలు చూసేసరికి ఆ మోకాలు ఏ మాత్రం కర్రెగలేదండి. నాకు నా హృదయంలో అప్పుడు అనుకోలే, కానీ వచ్చిన తర్వాత అనుకున్నా, అరే ఎందుకు సేవకుని మోకాలు కర్రె కావాలా కదా, మోకరించి గంటలు గంటలు మోకరించి ఆ కాయలు కాయాలి కదా, మరి ఎందుకు ఈ సేవకునికి కాయలేవో? ఇక అక్కడేమనలేను, కానీ ఇంటికి వచ్చి చాలా బాధపడ్డానండి. ఈరోజు నా ప్రియ దేవుని సంగమా, నువ్వు క్రైస్తవురాలివి, క్రైస్తవుడు అయితే నీ మోకాళ్ళు కర్రెగా ఉండాలి, అప్పుడు నీ ముఖం తెల్లగైతది. చేద్దాం గట్టిగా హల్లెలూయా.
ఎన్ని గంటలు మోకరిస్తే ఒక్కసారి మీరు చూసుకోండి దేవుని బిడ్డలారా. క్రైస్తవుడు ఇన్ని సంవత్సరాలు రక్షించబడి 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు అంటావు, కానీ నీ మోకాళ్ళు కర్రబడ్డది ఏమి లేదు. ఎందుకు కర్రబడతలేవంటే ఏదో మహా మోకరిస్తే 10 నిమిషాలు, 5 నిమిషాలు, మహా ఎక్కువ అయితే 15 నిమిషాలు, అంతకంటే ఎక్కువ నా మోకాలు పనిచేయవన్నా. ఈరోజు గుర్తుపెట్టుకోండి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు మోకాళ్ళు ఇచ్చింది మోకరించడానికే. ఒకవేళ శరీరం సహకరించుకుంటే ట్రై చేయి యేసు నామములో. నేను అంటాను ఈరోజు, మోకరించని మోకాళ్ళు నీకు ఉండి కూడా లాభం లేదండి. చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరుస్తాం. నీకు మోకాళ్ళు ఉన్నాయా? మోకరించడానికే. నువ్వు మోకరించు, ప్రతి పరిస్థితిని దేవుడు నీ ముందు మోకరింపజేస్తాడు. ఆయన నీ బలహీనత నీ ముందు మోకరిస్తుంది, నీ ప్రతి పరిస్థితి నీ ముందు మోకరిస్తుంది. నువ్వు దేవుని ముందు మోకరించగలిగితే. దేవుని సంగమా, ఎన్ని గంటలు మోకరిస్తున్నావు? కనీసం రోజుకో 2-3 గంటలైనా దేవుని పాదాల ఎదుట మోకరించలేని జీవితం నిజంగా క్రైస్తవ జీవితం అంటారా? అది ఆలోచించండి ఒకసారి. మిమ్మల్ని మీరే, మీ మనస్సాక్షి, పరిశుద్ధాత్ముడు మీలో ఉన్నాడు కదా, ఆయనను అడగండి ఒకసారి. ఈరోజు నిజంగా రక్షించబడి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇన్ని సమస్యలు నా ముందున, కనీసం పట్టుమని ఓ గంట 2-3 గంటలు దేవుని పాద సన్నిధిలో గడపలేని స్థితిలో నేనున్నాను. నేను మార్చుకోవాలి ఈరోజు. నాకు వివేకం కావాలి. అవును దేవుని బిడ్డ, ఈ పరిస్థితి అంతా మారాలంటే మోకాళ్ళే. హల్లెలూయా. అందుకనే జ్ఞానము కలిగిన వివేకం కలిగిన వాడు మొట్టమొదట దేవుని సన్నిధిలో ఉండడానికి ఇష్టపడతారు. హల్లెలూయా. అందుకనే దేవుని బిడ్డలారా, ప్రార్థించేవాడు ఎక్కడ ఓడిపోయినట్లు చరిత్రలో కూడా లేదు, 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 అంతే. హల్లెలూయా. ఈరోజు నువ్వు ప్రార్థించే బిడ్డగా నువ్వు ఉన్నట్లయితే నీ జీవితంలో నువ్వు విజయాన్ని తప్పకుండా సాధిస్తావు అని నువ్వు గుర్తుపెట్టుకో. మొదటిది, వివేకం కలిగిన వాళ్ళు దేవునికి సమయాన్ని ఇస్తారు, దేవుని యొద్ద విచారణ చేస్తారు, దేవుణ్ణి అడుగుతారు. రెండవది, వివేకం కలిగిన వాళ్ళు శత్రువులను హతమారుస్తారు, శత్రువును ఎదిరిస్తారు, శత్రువు ఎదుట నిలబడతారు. మొదటిది ఏంటండి? మొదటి చెప్పండి. వివేకం కలిగిన వాళ్ళు దేవునికి సమయం ఇస్తారు. రెండవది, వివేకం కలిగిన వాళ్ళు శత్రువుని హతమార్చేదాకా నిద్రపోరు, శత్రువుకు ముందు నిలబడతారు, శత్రువును ఎదిరించడానికి ముందుకెళ్తారు. వాళ్ళు భయపడి పారిపోరండి. ఈరోజు చాలా మంది శత్రువును చూసి చాలా మంది భయపడుతున్నారు. నిజంగా ఎంత బాధాకరమో తెలుసా? నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు, బలవంతుడు. మరి ఆయన నీలో ఉంటే నువ్వు శత్రువుకు భయపడాల్సిందేనా? ఇదా నీ భక్తి జీవితం? శత్రువు నిన్ను చూస్తే భయపడాలి, శత్రువు గుండెల్లో నువ్వు నిద్రపోవాలి, శత్రువుకు నువ్వే ఒక తలనొప్పిగా మార్చబడాలి. అది విశ్వాస జీవితం అంటే, అది దేవుని కొరకు బ్రతకడం అంటే. దేవుని బిడ్డలారా, శత్రువును చూసి నువ్వు భయపడేది కాదండి, నిన్ను చూసే, నిన్ను గమనిస్తే చాలు, నీ పేరు తీసుకుంటే చాలు వాడికి తలనొప్పి లేవాలా. అబ్బా వీడు ఎక్కడి నుంచి వచ్చిండ్రా, ఈమె ఎక్కడి నుంచి వచ్చింది ఈమె అనేటట్లుగా వానికి తలనొప్పిగా మారిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. శత్రువును ఎదిరించి, అందుకనే ప్రభు యేసుక్రీస్తు వారు అంటాడు, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి ఎదిరిస్తే కదండి పారిపోయేది. మీరు ఎదిరించుడు కదా, వాడిని చూస్తేనే భయపడి మీరు పారిపోతున్నారు, ఇక వాడేం పారిపోతాడు? ఈరోజు నా ప్రియ దేవుని సంగమా, జ్ఞానము వివేకం కలిగిన వాళ్ళు శత్రువుని హతమార్చేదాకా నిద్రపోరు. హల్లెలూయా. ఒక మాట మనం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 20-21 వచనంలో ఇక్కడ ఒక తల్లి ఉంటది, ఆమె పేరు యాయేలు. ఈమె గురించి
అతడు గుడారపు ద్వారమున నిలిచియుండుము, ఎవడే కాని లోపలికి వచ్చి ఇక్కడ ఎవడైనా ఉన్నాడా అని నిన్ను అడిగిన యెడల నీవు ఎవడనూ లేడని చెప్పవలెను అనెను. పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తె చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగునట్లుగా ఆ మేకును అతని కనతలలో దిగగొట్టగా అతడు చచ్చెను.
దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా. ఈమె గురించి మనం కొన్నిసార్లు మనము ఆలోచన చేసాం, విన్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ యాయేలు ధైర్యవంతురాలు. ఈ యాయేలు అనే పేరుకు అడవి మేక, అడవి మేక అనే అర్థము. ఈమె ధైర్యవంతురాలు, వివేకము కలిగిందండి. చూడండి, శత్రువును ఏ రీతిగా, ఈ సిసేరాను ఏ రీతిగా చంపుతుందో ఒక స్త్రీ, మీరు జాగ్రత్తగా వినండి. శత్రువు ఎప్పుడైతే ఈ సిసేరా వచ్చి లోపలికి ఆ గుడారంలోకి వచ్చి ఆయన ఇక్కడ ఎవరు కూడా లేరని చెప్పు అని చెప్పేసి ఆయన దాచుకున్నాడో, అప్పుడు ఆమెకు ఆలోచన వచ్చింది. ఆమె అంటున్న మాటను మనం చూడొచ్చు. ఆమె ఎంత శత్రువు రాగానే ఆమె భయపడలేదండి. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, శత్రువు రాగానే ఏమాత్రం ఆమె భయపడకుండా ఆ నీళ్ళు అడిగితే ఆయనకు మంచి పాలు ఇచ్చింది. మంచిగా పాలు తాగి శత్రువు పడుకున్నాడు. అద్భుతం ఏంటంటే చూడండి, ఆ శత్రువును హతమార్చాలంటే ఈమె ఎంత సాహసం చేసిందో మనం చూడొచ్చు, ఎంత వివేకం కలిగి నడిచిందో చూడొచ్చు. ఈమె పట్టుకున్నది ఫస్ట్ ఏంది? ఆమె ఏం పట్టుకుంది? మేకు. గుడారపు కొట్టి గుడారని టెంటు మనకు ఇప్పుడు కనపడుతుంది కదా, టెంట్ వేయాలంటే ఒక ఇంత పెద్ద మేకు ఉంటది. ఆ మేకు పట్టుకుంది, రెండో చేతిలో సుత్తె పట్టుకుంది, మెల్లగా శత్రువు దగ్గరికి వస్తుంది. నా దేవుని బిడలారా, శత్రువు ఎంతటి వాడైనా, శత్రువు ఎవడైనా పర్వాలేదు, నీకు ధైర్యం ఉంటే వాడిని ఎదిరించవచ్చు. మేకుకు అర్థము, ఆత్మీయ అర్థము సాక్ష్యము. సుత్తెకు ఆత్మీయ అర్థము దేవుని వాక్యము. హల్లెలూయా. ఏ వ్యక్తికైతే సాక్ష్యం ఉండి దేవుని వాక్యం ఉంటుందో శత్రువు తలను తెగ నరుకుతారు. హల్లెలూయా.
సాక్ష్యాన్ని అందుకనే ఎప్పుడు కాపాడుకోవాలి. నీ డబ్బులు పోయినా పర్వాలేదు, మళ్ళా సంపాదించుకోవచ్చు, కానీ నీ సాక్ష్యము పోతే నువ్వు మరలా దాన్ని సంపాదించుకోలేవు. ఈ యాయేలు తనకు ఒక మంచి సాక్ష్యము కలిగి ఉంది. ఆమె మేకు పట్టుకుంది, సిసేరా దగ్గరికి వస్తుందండి. వాడు దుప్పటి కప్పుకొని మంచిగా పడుకున్నాడు. ఇప్పుడు ఈమె మేకు పట్టుకొని సుత్తె పట్టుకొని ఒకవేళ ఆ సిసేరా అనే శత్రువుకు కాలు మీద కొడితే ఈమె పరిస్థితి ఎట్లుంటది? వాళ్ళు లేసి ఈమెని చంపుతాడా లేదండి? ఒకవేళ చేతి మీద కొట్టిందనుకో, వాళ్ళు లేసిందంటే ఖచ్చితంగా ఈమెను చంపేస్తాడు. కానీ ఈమె జ్ఞానముతో వివేకముతో ఖచ్చితంగా ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టింది. చప్పట్లు కొడుతూ దేనికి కనపరుస్తాం. ఈరోజు నా ప్రేమ దేవుని సంగమా, శత్రువును ఎక్కడ కొట్టాలో అక్కడ కొడితే వాడు హతమైపోతాడు. హల్లెలూయా. చాలా మంది ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టకుండా కాలు మీద చేతి మీద కొడుతున్నారండి. జ్ఞానము కలిగిన వివేకము కలిగిన పిల్లలు ఎక్కడ కొట్టాలంటే శత్రువు కీ పాయింట్ మీద కొట్టాలి. వాడు ఎక్కడ కొడితే పడతాడో అది నీకు తెలవాలి. ఈమె తెలుసుకుందండి, జ్ఞానము కలిగింది కాబట్టి, ధైర్యవంతురాలు కాబట్టి ఈమె తెలుసుకుంది ఎక్కడ కొడితే వీడు సస్తాడు అని. ఖచ్చితంగా ఈ కనతలో పెట్టింది గురి. ఇక్కడ దెబ్బ తాకితే ఏ మనిషి కూడా బ్రతకడండి. అద్భుతంగా ఆమె గురి ఇక్కడ పెట్టి కణతలో దిగేటట్లుగా ఆమె తన యొక్క ఆ గుడారపు మేకును పట్టుకొని ఖచ్చితంగా దించి కొడితే వెంటనే వాడు చనిపోయిండు. హల్లెలూయా. దేవుని సంఘమా, ఈరోజు శత్రువును నువ్వు ఏ రీతిగా ఎదుర్కొంటున్నావు? వివేకం అండి. ఈమెకి ఎంత ధైర్యవంతురాలు, ఈమె ఎంత వివేకం కలిగిందంటే శత్రువును హతమార్చేసింది. దేవునికి మహిమ కలుగును గాక. నీ మీదికి, నీ కుటుంబం మీదికి లేస్తున్న శత్రువును హతమారుస్తున్నావా? లేదంటే చిన్న పో పో పోతరా? పోతుందా అండి? కట్టెతోటి ఇట్లా ఎల్లగొడుతుంటే పోతుందా? దేవుని సంగమా, వాణ్ణి వెళ్ళగొట్టాలంటే నీలో అగ్ని బయటికి రావాలి. హల్లెలూయా. వాక్యమని అగ్ని ద్వారా వాణ్ణి నువ్వు వెళ్ళగొట్టాలి. యేసయ్య కూడా ఈ భూమి మీద ఉన్నప్పుడు వాణ్ణి దాంతోటే ఎదుర్కొన్నాడు. హల్లెలూయా. వ్రాయబడి ఉన్నది అని చెప్పాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు వివేకము కలిగి యుద్ధం చేసే వాళ్ళకు ఉండవలసిన లక్షణం శత్రువుని సమూలంగా నాశనం చేయడం అండి. నీ మీదికి లేస్తున్నా ఎలాంటి పరిస్థితి అయినా కానీ దాన్ని నువ్వు నాశనం చేసేదాకా నిద్రపోవద్దు. వాక్యముతో, ప్రార్థనతో, మోకాళ్ళ జీవితంతో నువ్వు దాన్ని ఎదిరించొచ్చు అని గుర్తుపెట్టుకో. ఈ యాయేలు మాత్రం శత్రువును ఖచ్చితంగా కనత మీదనే కొట్టి వాడిని చంపినట్లుగా మనం చూడొచ్చు. ఈరోజు నా ప్రియ దేవుని సంగమా, నీ కుటుంబంలో గలిబిలి చేస్తున్న శత్రువును నువ్వు ఎదుర్కొంటున్నావా? లేకుంటే భయపడి పారిపోతున్నావా? యుద్ధ భూమిలోనే ఉన్నామండి మనం. శత్రువు ఉండకుండా ఉంటాడా? నాకు శత్రువు లేడు అనే వాళ్ళు ఉన్నారా? లేరండి.
యుద్ధ రంగంలో, యుద్ధ భూమిలో ఉన్న మనము శత్రువుతో యుద్ధం చేస్తున్నాం. నరుని కాలము యుద్ధ కాలము కాదా అని యోబు రాస్తున్నాడు. ఇది యుద్ధ కాలం, యుద్ధ రంగంలో మనం ఉన్నాం. మరి శత్రువు ఎంత బలవంతుడో, వాని దగ్గర ఏ ఆయుధాలు ఉన్నాయో నీకు తెలియకుండా వారి మీదకి యుద్ధానికి పోతే ఓడిపోతావండి. కాబట్టి శత్రువు ఎట్లా నీ మీదకి వస్తుండో నువ్వు గమనించాలి. ఒకవేళ వాడు కత్తి పట్టుకొని నీ మీదకి వస్తున్నాడు అని నువ్వు గమనిస్తే నీ దగ్గర డాలు ఉండాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు వివేకము కలిగి యుద్ధము చేసి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని కాపాడుకునే బాధ్యత ఈరోజు నీ మీదనే ఉంది అని గుర్తుపెట్టుకో. ఈ తల్లి, ఈ యాయేలు అద్భుతంగా మన ముందు నిలబడ్డది ఈరోజు. స్త్రీలారా గమనించండి, శత్రువును ఎట్లా మట్టు పెట్టాలో అట్లా మట్టు పెట్టే జ్ఞానం దేవుడు మనకిచ్చునుగాక. హల్లెలూయా. మూడోది చెప్పి నేను క్లుప్తంగా ముగిస్తా. మొదటిది ఏంటండి? మొదటి చెప్తారా? వివేకం కలిగిన వాళ్ళు దేవుని సన్నిధిలో దేవునికి టైం ఇస్తారు, దేవుని యొద్ద విచారణ చేస్తారు. రెండవది, వివేకం కలిగిన వాళ్ళు శత్రువును హతమారుస్తారు, శత్రువు ముందు వాడిని ఎదుర్కొనడానికి ముందుకు వెళ్తారు. మూడవది చెప్పి నేను ముగిస్తా. వివేకం కలిగిన వాళ్ళు దేవుని కొరకు జీవిస్తారండి. చివరి మాట ఇది. వివేకం కలిగిన వాళ్ళు ఎట్లా, దేని కొరకు జీవిస్తారండి? దేవుని కొరకు బ్రతుకుతారు వాళ్ళు. దేవుని కొరకు బ్రతుకుతున్నావంటే తప్పకుండా నీకు వివేకం ఉంది. లేదంటే నీ కొరకు నువ్వే, నీ కుటుంబం కొరకు నువ్వే బ్రతుకుతున్నావా? ఇక్కడ నువ్వు తప్పిపోయావు, ఒకసారి ఆలోచించుకో. జ్ఞానవంతులు, వివేకం కలిగిన వాళ్ళు, వాళ్ళు ఎప్పుడూ ఆలోచిస్తారు, దేవుడు నా కొరకు తన రక్తాన్ని కార్చాడు, ప్రాణం పెట్టాడు, మరణించాడు, తిరిగి లేచాడు, మరలా ఆయన రాబోతున్నాడు, ఆయన కొరకే నేను బ్రతకాలి. అందుకనే పౌలు గారు రాస్తూ అంటాడు, గలతీ 2:2 ఒక మాట ఉంది, చదువుకుందాం.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన
నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన నేను జీవిస్తున్నాను.
దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. జీవించుచున్నాను.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వివేకం కలిగిన వాళ్ళు వాళ్ళ కొరకు వాళ్ళు జీవించారండి, దేవుని కొరకు బ్రతుకుతారు. నా యేసే కొరకు నేను బ్రతకాలి, నా యేసే కొరకు నేను జీవించాలి, నా యేసు కొరకు, నా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన నా యేసయ్య కొరకే నా శేష జీవితం నేను బ్రతకాలని ఎప్పుడు ఆలోచిస్తారు. దేవునికి మహిమకరంగా ఎట్లా నేను జీవించాలి, దేవునికి నేను ఏ రీతిగా ఉపయోగపడాలి, దేవుని కొరకు నేను నా కుటుంబము ఏ రీతిగా ఉపయోగపడాలని వాళ్ళు ఎప్పుడు ఆలోచిస్తుంటారు. నా ద్వారా దేవునికి ఏ పని ఉంది, ఎందుకు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు, ఏ ఉద్దేశంతో నాకు ఉద్యోగాన్ని ఇచ్చాడు, ఏ ఉద్దేశంతో నాకు వ్యాపారాన్ని ఇచ్చాడు, ఏ ఉద్దేశంతో నాకు సమస్తాన్ని ఇచ్చాడు, ఆ ఉద్దేశాన్ని నేను నెరవేర్చాలని వాళ్ళు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు వివేకం కలిగిన వాళ్ళు. హల్లెలూయా. నా ప్రియ దేవుని సంగమా, నువ్వు ఆలోచిస్తున్నావా?
అవునన్నా, నేను ఆలోచిస్తున్నా, ఎప్పుడు ఆలోచనే నాకు ఏది, నా పిల్లల సంగతి, నా ఉద్యోగం సంగతి, నా వ్యాపారం సంగతి, నా మన్మల సంగతి, ఎప్పుడు అదే. కొందరికి అదే లోకం, ఎప్పుడు పొద్దున్న లేస్తే రాత్రి పడుకునేదాకా. ఎందుకు? ఏ పని ఉండదు వాళ్ళకు. ఈరోజు నా ప్రియ దేవుని సంఘమా, దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయి. నీ ప్రాంతం కొరకు, నీ ప్రజల కొరకు, నీ రక్త సంబంధుల కొరకు, నీ బంధువుల కొరకు నువ్వు ప్రార్థన చేసి దేవుని ఎదుట కన్నీరు కార్చగలిగితే దేవుడు నీ ప్రార్థన ద్వారా కొందరినైనా రక్షించగలుగుతాడు. ఎందుకంటే నువ్వు దేవుని కొరకు జీవించాలనే ఆశ నీకుంది, చేయాలని ఆశ ఉంది, శరీరం సహకరించడం లేదా? మోకరించి వాళ్ళ కోసం ప్రార్థన చేయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పౌలు గారు ఇంకో మాట కూడా మాట్లాడతాడు, చదువుకుందాం. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట ఉంది, చదువుకుందాం.
మీరు మాకు బహుప్రియులై ఉంటిరి గనుక మీ యందు విశేషాపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రము గాక మా ప్రాణములను కూడా మీకిచ్చుటకు సిద్ధపడి ఉంటిమి.
కాక దేవునికి స్తోత్రం చేద్దాం గట్టిగా హల్లెలూయా. పౌలు గారు అంటున్న మాట చూడండి, సువార్తనే కాదండి, మా ప్రాణాలను కూడా నీ కొరకు. జ్ఞానం కలిగి వివేకం కలిగిన వాళ్ళు అట్లా ఆలోచిస్తారండి. యేసయ్య నా కొరకు ప్రాణం పెట్టాడు, యేసయ్య నన్ను రక్షించుకున్నాడు, నా కుటుంబాన్ని రక్షించుకున్నాడు, ఇంకేం కావాలి, ఇంకేమైనా అడగాలి, ఇంతకంటే ఏమిస్తాడు ఆయన నా కొరకు? ఆయన ప్రాణమే ఇచ్చాడు, నేను బ్రతికినన్ని రోజులు ఆయన కొరకు బ్రతుకుతా, ఆయన కొరకు ఏదైనా చేస్తా. పౌలు గారు అంటున్నాడు, సువార్తనే కాదు మా ప్రాణాలను కూడా మీ కొరకు ఇవ్వడానికి ఎంత త్యాగం అండి. ఈరోజు ఉందా నీకు ఆ త్యాగం? ఎప్పుడు నీ గురించి, ఎప్పుడు నాది, నాకు, నాకు కావాలి, నాకు కావాలి. ఏం సాధిస్తావు, ఏం సంపాదిస్తావు, సంపాదించింది ఎక్కడికి తీసుకెళ్తావు? ఒకసారి ఆలోచించు. ఎప్పుడైనా ఆలోచిస్తున్నావా, నా యేసయ్య కొరకు నేనేం చేస్తున్నా? నా యేసయ్య నాకే బాధ్యత అప్పగించాడు, సంఘములో నాటాడు, నాకే పనుంది, ఆ పనిని నమ్మకంగా చేస్తా. దేవుని పని తర్వాత, అందుకనే మొదట నా రాజ్యాన్ని నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడునని దేవుడు చెప్పాడు. నా ప్రియ దేవుని సంగమా, దేవుని పనిలో, దేవుడు నీకు ఇచ్చిన పనిలో నువ్వు నమ్మకంగా దేవుని కొరకు బ్రతకాలని దేవుడు ఆశపడుతున్నాడు. వివేకం కలిగిన వాళ్ళు ఎప్పుడు అదే ఆలోచిస్తారండి, నా దేవుని సంతోష పెట్టాలి, నా దేవుని కొరకు ఏదైనా చెయ్యాలి, నా దేవుని కొరకు నేను త్యాగం చేయాలి, నా దేవుని కొరకు ఏ అవకాశం వచ్చినా దాన్ని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకోవాలని ఆశపడుతూ ఉంటారు అనేది గుర్తుపెట్టుకుందాం. ఈరోజు ఒక మాట చెప్పి నేను ముగిస్తా. లూకా సువార్త 8వ అధ్యాయము 2-3 వచనాల్లో ఒక మాట ఉంది, అది చదువుకొని మనం ముగిద్దాం.
12 మంది శిష్యులను, అపవిత్రాత్మలను, వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్య అగు యోహన్నయు, సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి.
తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. దేవునికి స్తోత్రం చేద్దాం గట్టిగా హల్లెలూయా. ఎంత జ్ఞానం కలిగిన స్త్రీలో చూడండి. యేసు ప్రభు ఉన్న టైంలో దేవుని బిడ్డలారా, స్త్రీలే యేసయ్యకు సపోర్ట్ గా నిలబడ్డారు. చప్పట్లు కొడుతూ దేవుని కనపరుస్తాం. యేసయ్య పరిచర్యకు సపోర్ట్ గా నిలబడ్డారండి. వాళ్ళకున్న ఆస్తిలో దేవునికి ఉపచారం చేయడం ప్రారంభించారు. అంటే దేవునితో ఉన్న వాళ్ళు బ్యాక్ సపోర్టు. యేసయ్య ఈ భూమి మీద పరిచర్య చేస్తున్న ఆ 3.5 సంవత్సరాల్లో స్త్రీలే వారికి ఉన్న ఆస్తితో యేసయ్యకు ఉపచారం చేశారంట. చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరుద్దాం. ఎందుకు మరి వాళ్ళకున్న ఆస్తులు వాళ్ళే లోపల పెట్టుకోలేరు, నాకు నా పిల్లలు కావాలనుకోలేరండి. జ్ఞానము వివేకము వాళ్ళకుంది. యేసయ్య కొరకు ఖర్చు పెట్టాలి. నిజంగా ఈ మాట నేను చదివినప్పుడు ఆశ్చర్యపడ్డానండి. స్త్రీలు యేసయ్యకు ఫైనాన్స్ సపోర్ట్ చేశారంట. హల్లెలూయా. అర్థమవుతుందా? స్త్రీలండి సపోర్ట్ చేసిన వాళ్ళు. యేసయ్య పరిచర్యకు స్త్రీలు సపోర్ట్ గా నిలబడ్డారంట. యేసయ్య ఇదిగో ఆ గ్రామానికి వెళ్తున్నావు కదా, ఇదిగో ఈ డబ్బులు ఉంచు. జ్ఞానము వివేకం కలిగిన వాళ్ళు ఆ పని చేశారండి ఆ రోజు. ఈరోజు నా ప్రియ దేవుని సంఘమా, దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నుంచి ఆయన పరిచర్య కొరకు నీ వంతు నువ్వు నిలబడుతున్నావా? నీ వంతుగా నువ్వు సహాయం చేస్తున్నావా? ఆ రోజు యేసయ్యకు ఆ స్త్రీలు సపోర్ట్గా నిలబడ్డారు పరిచర్య కొరకు, సువార్త కొరకు వాళ్ళకున్న ధనాన్ని వెచ్చించారు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఈ భూమి మీద ధనం సంపాదించుకోలే కానీ పరలోకంలో సంపాదించుకోవడానికి ఇష్టపడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియ దేవుని సంఘమా, ఈరోజు నువ్వు స్త్రీ అయినా పురుషుడవైనా దేవుని కొరకు నీకున్న సమస్తాన్ని వ్యాయం చేయగలిగితే అద్భుతమైన దీవెనను పొందుకోగలుగుతావు. హల్లెలూయా. లేకుంటే దేవుని బిడ్డలారా ఏం సాధించలేవు ఈ భూమి మీద. దేవుడు నిన్ను బట్టి దుఃఖపడతాడు ఆయన. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన పరిధిలోనే, దేవుడు నీకు ఇచ్చిన ఆ పరిధిలోనే నువ్వు దేవుని కొరకు పనిచేయి. ఎవరినో చూసి ఏదో బాధపడకు. దేవుడు నీకు సామర్థ్యం ఇచ్చాడు. నీ సామర్థ్యం చొప్పున దేవుడు నీకు కృపనిచ్చాడు. ఆ కృపలోనే నువ్వు పనిచేయడానికి ఇష్టపడాలని పరిశుద్ధాత్ముడు కోరుకుంటూ నిన్ను ముందుకు తీసుకెళ్ళమంటున్నాడు ఆయన. నా ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఆలోచన చేద్దాం. దేవుని పరిచర్యకు సపోర్టుగా నువ్వు నిలబడుతున్నావా? దేవుని రాజ్యానికి, సువార్తకు, దేవుని పనికి నీ వంతుగా నీవు నిలబడగలుగుతున్నావా? అది ఏ రీతిగా అయినా పర్వాలేదండి, ఏ రీతిగా అయినా పర్వాలేదు. దేవుని సేవ కొరకు, దేవుని సంఘం కొరకు, నశించుచున్న ఆత్మల కొరకు నీ వంతు నీవు ఉపయోగపడగలిగితే నిజంగా నువ్వు వివేకం కలిగి నడుస్తున్నావు. లేదంటే ఉదయం మొదలుకొని రాత్రి పడుకునే దాకా ఎప్పుడు నీ గురించే, నీ కుటుంబం గురించే, ఏదో ఆదివారం చర్చికి వచ్చి వెళ్ళిపోవడే తప్ప ఇక దేవుని గురించి పని లేదు, ఆ దేవుని గురించి, సంఘం గురించి ఆ పాస్టర్ గారు వాళ్ళే సంఘ పెద్దలు ఆలోచించుకొని నాకైతే నా పని నాకే మస్తుందన్నా అని అనుకుంటున్నావా బిడ్డ? ఈ పని, ఈ లోకంలో ఉన్న పని ఎంత చేసినా లెక్కకు రాదు. దేవుని పని నువ్వు చేయగలిగితే, దేవుని కొరకు నువ్వు బ్రతకగలిగితే, నశించుచున్న ఆత్మల కొరకు నీకున్న దాంట్లో నువ్వు సహాయపడి నువ్వు నిలబడగలిగితే దేవుడు అద్భుతమైన ప్రతిఫలాన్ని ఇస్తాడని నువ్వు గుర్తుపెట్టుకో. ఈరోజు ఆలోచన చెయ్యి. ఈరోజు నా వంతుగా నేను దేవుని కొరకు ఏం చేయాలి?
నా పనేముంది దేవుని సంఘంలో? ఉందా అసలు లేదా? ఉందా లేదా అండి అని చెప్పండి. ఉందా లేదా? పని ఉందా లేదా చెప్పండి. ఉందా లేదా? ఉందా లేదా? ఉంది. మరి అదేదో దేవుని అడగండి, దేవుడు చెప్తాడు మీకు. మీకున్న పరిధిలోనే దేవుని కొరకు మీరు నిలబడగలిగితే తప్పకుండా అండి అద్భుత కార్యాలు జరిగిస్తాడు దేవుడు. ఈరోజు సంఘముగా వివేకం కలిగి దేవుని కొరకు బ్రతకడానికి ఇష్టపడదాం. మనకున్న దాంట్లో దేవుని కొరకు సమర్పించుకుందాం. మనకున్న సామర్థ్యం చొప్పున దేవుని రాజ్యం కొరకు మనము ముందుకు సాగడానికి ఇష్టపడదాం. ఇక్కడ ఈ స్త్రీలు సుసన్న, ఇక్కడ యోహన్నాయు సుసన్నాయు వీళ్ళకు కలిగిన ఆస్తితో యేసయ్యకు ఉపచారం చేయడం ప్రారంభించారంట. ఎంత ధన్యులండి వీళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నా ప్రియ దేవుని సంగమా, ఉందా అలాంటి మనసు నీకు? ఉంటే నిజంగా నువ్వు జ్ఞానం కలిగి వివేకం కలిగి ప్రవర్తిస్తున్నావు. దేవుడు అద్భుతమైన ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. ఉదాహరణకు చూడండి, కానుకలు వేసినప్పుడు మనము కానుకలు వేస్తాం కదా. కానుకలు వేసిన తర్వాత పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, అయ్యా వీళ్ళు ఎంత ఇచ్చారో వీళ్ళకి 100 రెట్లు వీళ్ళకి. ఇప్పుడు ఉదాహరణకు నువ్వు 10 రూపాయలు ఇచ్చావనుకో, నీకు ఎన్ని ఇస్తాడు? ఇప్పుడు ఎన్ని ఇస్తాడండి? 100 రెట్లు. ఆలోచించండి. నువ్వు విత్తుతే నువ్వు కోస్తావు, ఎంత విత్తుతే అంతగా నువ్వు కోస్తావు. కాబట్టి నా ప్రియ దేవుని సంగమా, దేవుని కొరకు విత్తడానికి ఇష్టపడండి. నీకున్న పరిధిలో దేవుని కొరకు కష్టపడడానికి ఇష్టపడు. నీకున్న పరిధిలో దేవునికి ఇవ్వడానికి ఇష్టపడు. నీకున్న పరిధిలో దేవుని కొరకు ఏదైనా చేయడానికి నువ్వు ఎప్పుడైతే ఇష్టపడతావో దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడని గుర్తుపెట్టుకొని దేవుని సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. అందరం లేచి నిలబడదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. వివేకము కలిగి యుద్ధము చేయడానికి మనల్ని మనము సిద్ధపరచుకొని ముందుకు వెళ్దాం. వివేకము కలిగిన వాళ్ళు దేవునికి సమయం ఇస్తారు. వివేకము కలిగిన వాళ్ళు శత్రువును హతమారుస్తారు. వివేకము కలిగిన వాళ్ళు దేవుని కొరకు జీవిస్తారు. ఈరోజు మరి 3 మాటలు నువ్వు విన్నావు. ఈ మాటల ద్వారా పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడాడు. నడుము కట్టుకో, దేవుని కొరకు నువ్వు జీవించడానికి ఇష్టపడు. దేవుడు మంచి సమయాన్ని ఇచ్చాడు నీకు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు దేవుడు నీకు, ఉద్యోగాన్ని ఇచ్చాడు, వ్యాపారాన్ని ఇచ్చాడు. దేవుని కొరకు నువ్వు బ్రతకకుండా నీ కొరకే నువ్వు బ్రతుకుతున్నావా బిడ్డ? ఆలోచన చెయ్యి ఈరోజు. లేదయ్యా, నీకు సమయాన్ని ఇస్తా, నీ కొరకు బ్రతుకుతా. చేద్దాం, అడుగుదాం దేవుని. వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుకున్న బంగారు కమ్మి వంటిదని లేఖనంలో మనం చూసాం. వివేకం లేకుండా ఉండొద్దండి, బ్రతకొద్దు మనం. దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘములో మనం ఉన్నాం. ఆయన రక్తంతో కడగబడ్డాం, ఆయన రక్తంతో కొనబడ్డాం. సంఘములో నాటాడు పరిశుద్ధాత్ముడు. నీలో పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నాడు. కాబట్టి వివేకము కలిగి దేవుణ్ణి వెతుకుదాం, దేవుని కొరకు నిలబడదాం, జ్ఞానముతో మనం ముందుకు సాగుదాం.
పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, ఇంతవరకు అద్భుతమైన నీ సన్నిధి మాతో ఉంచి మాతో స్పష్టంగా మాట్లాడినందుకు నీకు వందనాలు. యేసయ్యా, వివేకము కలిగి యుద్ధం చేయమన్నావు. దేవా, వివేకముతో మేము బ్రతకాలి. వివేకం లేకుండా అజ్ఞానులుగా మేము బ్రతకడానికి వీల్లేదు. ఈరోజు దేవుని సంఘము వివేకము కలిగి బ్రతుకును గాక. దేవా, జ్ఞానముతో నింపబడును గాక. జ్ఞానము లేకుండా ఎవ్వరు ఉండకుండా పరిశుద్ధాత్ముడా, జ్ఞాన వివేకము గల ఆత్మతో ప్రతి బిడ్డ ఈరోజు నింపబడును గాక. దేవుని సంఘములో నీ ఆత్మ సహాయం చేసి బలపరిచి నడిపించి మీరే మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్న నా పరలోకపు తండ్రి. ఆమేన్.